చెన్నై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఘోరంగా ఓటమి పాలైపోయింది. బలమైన బ్యాటింగ్ లైనప్ ఉన్నప్పటికీ కూడా కనీసం అంటే కనీస పరుగులు చేయకుండా చెన్నై జట్టు 103 పరుగులు చేయడానికి ఆపసోపాలు పడింది. అయితే ఇక మ్యాచ్ అనంతరం కోల్కతా జట్టు అత్యద్భుతంగా మూడవ స్థానానికి ఎగబాకింది పాయింట్ల పట్టికలో. అయితే నిజానికి ధోని రాగానే ప్రతి ఒక్కరూ కూడా, అంటే జట్టుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ధోని షాట్స్ని చూసి మైమర్చిపోతాం అనుకున్నారు. కానీ ఊహించని విధంగా తను ఎల్బిడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక మ్యాచ్ అనంతరం అజింక్య రహానే మాట్లాడుతూ ఏమన్నాడంటే, రుతురాజ్ గైక్వాడ్ కాకుండా ధోని కెప్టెన్సీలో ఆట ఆడడం అంటే చాలా కఠినంగా ఉంటుందని మేము అనుకున్నాం. కానీ మేము అనుకున్న దానికన్నా కూడా మా ఆట సులువైందని చెప్పొచ్చు. ముఖ్యంగా చెన్నై జట్టు టాప్ ఆర్డర్ పూర్తిగా విఫలమవ్వటం, అలాగే మా బౌలర్లు వాళ్ళని గురి చూసి కొట్టడం మాకు కలిసి వచ్చిన విషయం అంటూ చెప్పాడు. అంతేకాకుండా ధోని కెప్టెన్సీలో ఆటగాళ్ళందరూ కూడా డబల్ జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నాడు. ఇక ఆట అయిపోయిన తర్వాత అజింక్య రహానే అయితే ధోని కాళ్ళకు నమస్కారం చేసుకున్నాడు. ఇక కోల్కతా ఇన్నింగ్స్ పూర్తయిపోయి ఇక బ్రేక్ తీసుకునే సమయంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా దీనికి సంబంధించిన ఎన్నో ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా ధోనిని ప్రతి ఒక్కరూ కూడా ఒక గురువుగా భావిస్తారు. ఇక ధోని లాంటి వ్యక్తి సలహాలు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా దానికి ఎంతో కొంత పవర్ ఉంటుంది. ఇక అజింక్య రహానే కూడా మొదటగా తన కెరియర్లో ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని చూశాడు. ముఖ్యంగా టెస్ట్ క్రికెట్లో తన అవసరం లేదని పక్కన పెట్టినా కూడా ఇప్పుడు టీ20లలో కోల్కతా లాంటి జట్టుకు కెప్టెన్ అయ్యి మంచిగా అద్భుతమైన విజయాలు సాధిస్తూ ముందుకు దూసుకువెళ్తున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.